ఆ తల్లి ఏజెన్సీ ప్రజల ఆరాధ్య దైవం, గిరిజనుల ఇలవేల్పు, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి. ఆ నమ్మకమే లక్షలాది భక్తుల్ని కొండ కోనల్లో నడిపిస్తోంది. దూరాభారాన్ని లెక్క చేయకుండా రప్పిస్తోంది. మళ్లీ మళ్లీ వచ్చి మొక్కులు చెల్లించుకునేలా చేస్తోంది. కానీ కనీస సౌకర్యాలు లేకపోవడం భక్తుల్ని ఆధ్యాత్మిక చింతన నుంచి దూరం చేస్తోంది. పర్యాటకంగానూ అభివృద్ధికి ఆస్కారమున్న గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం మౌలిక వసతులకు నోచుకోలేకపోతోంది.
ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం కోర్సావారిగూడెంలోని దట్టమైన అటవీ ప్రాంతంలో కొలువై ఉన్నారు గుబ్బల మంగమ్మ తల్లి. చుట్టూ ఎత్తైన కొండలు, గలగలపారే సెలయేర్ల మధ్య గుబ్బలు గుబ్బలుగా ఉండే గుహలో అమ్మవారు వెలిశారు. ఈ ఆలయానికి చాలా ప్రత్యేకతలున్నాయి. పూజారులు ఉండరు. భక్తులే తాము తెచ్చుకున్న కొబ్బరికాయలు కొట్టి అమ్మవారికి చీర, సారే సమర్పిస్తుంటారు. ఇక్కడికి రావాలంటే వాగులు దాటాల్సి ఉంటుంది. అందుకే వర్షాకాలంలో ఇక్కడికి అనుమతి ఉండదు. ఈ ఆలయం గిరిజనుల ఆధీనంలో ఉంది. 13 మంది సభ్యులతో కూడిన కమిటీ బాగోగులు చూసుకుంటుంది. ఏటా మే, జూన్ నెలలో ఇక్కడ ఉత్సవాలు నిర్వహిస్తుంటారు.
ఉద్యోగాలు కానివ్వండి, లేకపోతే పంటలు, సంతానం కోసం ఇలాంటి వాళ్ళకి ఏ కోరికలు ఉంటే ఆ కోరికలు అమ్మవారిని కోరతారు. అవి నెరవేరాక వచ్చి మొక్కులు తీర్చుకుంటారండి. ఎక్కువగా సమ్మర్లో వచ్చి తీర్చుకుంటారు. ఈ జాతర అనేది అమ్మవారి కోరిక మేరకు సంవత్సరానికి ఒకసారి చేస్తుంటాం. ఏదైనా డేటు ఫిక్స్ చేయలేదండి. ఒంట్లో వాలి నాకు జాతర చేయాలి, పలానా తారీఖున ఇన్ని రోజులు చేయాలంటే అమ్మవారి కోరిక మేరకు అన్ని రోజులు ఆవిడ ఏమైతే కోరుతుందో అవి అక్కడ నైవేద్యంగా పెట్టి చేస్తూ ఉంటాం.
భక్తులు బంధుమిత్ర సపరివార సమేతంగా వచ్చి జంతుబలితో మొక్కులు తీర్చుకుంటారు. అక్కడే వంట చేసుకుని కుటుంబ సభ్యులందరూ కలిసి తింటారు. అటవీ ప్రాంతం కావడంతో అక్కడే సాయంత్రం వరకు సేద తీరుతారు. కాసేపు అక్కడుండే సెలయేళ్లలో జలకాలాడతారు. కాకపోతే సౌకర్యాలు సరిగా లేకపోవడం వారిని అసంతృప్తికి గురిచేస్తుంది.
ఇక్కడ చాలా బాగుంది, ఎంతో ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణం ఉంది. కానీ చాలా మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు చాలా తోసుకుంటున్నారండి. ఆ దూరభారం నుంచి వస్తున్నాము, వాష్రూమ్స్ కూడా ఏం లేవు సార్.
చాలా ఇరుగ్గా ఉందండి. దేవుడికి దండం పెట్టుకోవడానికి కూడా ఇబ్బంది అయిపోయింది.
దగ్గర దగ్గర 25 మంది దాకా వచ్చాము. ఇక్కడికి వచ్చి చూసేసరికి ఎక్కడ చూసినా చాలా మంది భక్తులు ఉన్నారు. కానీ ఫెసిలిటీస్ అయితే లేవండి. మరి ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుందో అర్థం అవట్లేదు. నీట్నెస్, డెవలప్మెంట్ ఉంటే గనక చాలా బాగుంటుంది అసలుకి గవర్నమెంట్ కూడా.
10 సంవత్సరాల క్రితం మా బాబుది ఫస్ట్ బర్త్డే ఇక్కడే చేసాం. దాని తర్వాత 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇదే రావడం. కొంచెం ఆ ఫెసిలిటీస్ అనేది గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తే భక్తులకు ఇంకా రావడానికి అవకాశం. పిల్లలతో వచ్చిన వాళ్ళు ఆ క్యూ లైన్లో చాలా అవస్థ పడుతున్నారు.
ఆంధ్ర Telangana సరిహద్దులో వెలిసిన గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం వద్ద ఆదివారం జాతరను తలపిస్తుంటుంది. ఇక్కడికి చేరుకోవాలంటే కోర్సావారిగూడెం నుంచి పూర్తిగా అడవిలోనే ప్రయాణించాలి. కోర్సావారిగూడెం పంచాయతీ వరకు రోడ్డు వసతి ఉన్నా అక్కడి నుంచి కొంత దూరం మట్టి రోడ్డులోనే వెళ్లాలి. ట్రాఫిక్తో భక్తులు ఇబ్బంది పడుతున్నారు.
రోడ్లు కూడా చాలా ఇబ్బందిగా ఉన్నాయి. 2 కిలోమీటర్స్ దూరాన్నే కార్ పార్కింగ్ చేసాం. అక్కడి నుంచి నడుచుకుంటూ రావడం, కొంతమంది పేషెంట్లు ఉంటారు, నడవడానికి చాలా ఇబ్బంది పడిపోయారు.
ఎందుకంటే వచ్చేటప్పుడు మధ్యలో ఒక 8 కిలోమీటర్లు దగ్గర దగ్గరగా 3.5 గంటల జర్నీ పట్టింది. కారు కనీసం అడుగున ఎంత తగులుతుందో తెలియట్లా. తీరా వచ్చాం కాబట్టి చివరిదాకా రావాలి, దర్శనం చేసుకోవాలని చెప్పి వచ్చాం తప్ప మధ్యలో వెళ్ళిపోవాలన్న ఫీలింగ్ కలిగింది మాకు. స్నానాలు చేయడానికి సరైన ప్లేస్ లేదు. ఒక పైప్ పెట్టారు, దాని కింద అందరం స్నానాలు చేయమన్నారు. ఇష్టం వచ్చినట్టు కొట్టుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు కదా. డ్రింకింగ్ వాటర్ అనేది లేదు. నీళ్ళు తెచ్చుకుంటే నీళ్ళు, లేదంటే అంతే సంగతులు.
ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే భక్తులకు అనుమతి ఉంటుంది. రాత్రి బసకు ఎలాంటి వసతుల్లేవు. అటవీ ప్రాంతం కావడంతో సాయంత్రానికి తిరుగుపయనం కావాల్సిందే. ఏటా పెరుగుతున్న భక్తుల సంఖ్యకు అనుగుణంగా సౌకర్యాలు మెరుగుపరిస్తే ఆలయం పర్యాటకంగానూ అభివృద్ధి చెందే అవకాశం ఉంది.